Social media ఇప్పుడు అత్యంత శక్తివంతమైన మీడియాగా ఎదిగింది. ప్రింట్, ఎలక్ట్రానిక్ మాధ్యమాలు అనేకం ఉన్నా సామాజిక మాధ్యమాన్నే కోట్ల మంది ఫాలో అవుతున్నారు. దీంతో చాలామంది తమ టాలెంట్ చూపించుకోవటానికి సోషల్ మీడియాలో ఖాతాలు తెరుస్తున్నారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఖాతాలుంటున్నాయి. సామాన్యులు సెలబ్రిటీలుగా మారుతున్నారు. సెలబ్రిటీలు మరింత ప్రచారం పొందుతూ డబ్బులు కూడా సంపాదిస్తున్నారు. ప్రస్తుతం Facebook, WhatsApp, Instagram, X, LinkedIn, ChatGPT, ShareChat తదితర సోషల్ మీడియా యాప్స్ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఎక్స్, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా సెలబ్రిటీలు ఉంటున్నారు. ఇక ఇన్స్టాగ్రామ్లో చాలా లక్షల మంది ఫాలోవర్లను కూడా సెలబ్రిటీలు కలిగి ఉన్నారు. ఎక్కువ ఫాలోవర్లున్న కొంతమంది లిస్ట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ముందుగా క్రిస్టియానో రొనాల్డో వస్తారు. ఫుట్బాల్ దిగ్గజం క్రిస్టియానో రొనాల్డో ఇన్స్టాగ్రామ్లో ఆరు వందల నలభై తొమ్మిది మిలియన్ల ఫాలోవర్లను కలిగి ఉన్నారు. తర్వాత Lionel Messi. Argentina football star Lionel Messi ఐదు వందల ఐదు మిలియన్ల ఫాలోవర్లను పొందారు. సెలీనా గోమెజ్ ప్రముఖ గాయని మరియు నటి సెలీనా గోమెజ్ నాలుగు వందల ఇరవై రెండు మిలియన్ల ఫాలోవర్లను కలిగి ఉన్నారు. Dwayne Johnson the Rock Hollywood నటుడు డ్వేన్ జాన్సన్ మూడు వందల తొంభై ఐదు మిలియన్ల ఫాలోవర్లను పొందారు. కైలీ జెన్నర్ సామాజిక కార్యకర్త, టీవీ వ్యాఖ్యాత కైలీ జెన్నర్ మూడు వందల తొంభై నాలుగు మిలియన్ల ఫాలోవర్లను కలిగి ఉన్నారు. ఆరియానా గ్రాండే ప్రముఖ గాయని ఆరియానా గ్రాండే మూడు వందల డెబ్బై ఆరు మిలియన్ల ఫాలోవర్లను పొందారు. ఇక భారతదేశంలో స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ఏడు వందల డెబ్బై మిలియన్ల ఫాలోవర్లతో అత్యధిక ఫాలోవర్లు ఉన్న వ్యక్తిగా నిలిచారు.